హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు పురాణ ప్రశ్నలు జవాబులు అనే అంశంలో అంశంలో భాగంగా శ్రీ దత్తాత్రేయుని గురించి తెలుసుకుందామండి. శ్రీదత్తుడు అత్రి మహర్షి అనసూయాదేవి యొక్క కుమారుడండి. ఒకసారి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనసూయాదేవిని పరీక్షింపదలిచి తన దగ్గరకు వచ్చి మాకు వివస్త్రగా ఆహారాన్ని పెట్టమని, భోజనం పెట్టమని అడుగుతారండి. అప్పుడు అనసూయాదేవి ప్రాతివత్య మహిమతోటి ఆ త్రిమూర్తుల్ని చిన్నపిల్లలుగా చేసి భోజనం వడ్డిస్తుందన్నమాట. అప్పుడు త్రిమూర్తులు వరం కోరుకోమంటే అనసూయాదేవి ఈ త్రిమూర్తుల్ని తనకు సంతానంగా పుట్టాలని కోరుకుంటుందన్నమాట. అప్పుడు త్రిమూర్తుల అంశతోటి దత్తాత్రేయుడు పుడతాడనమాట. తర్వాత దత్తాత్రేయుడి యొక్క భార్య పేరు తెలుసా? దత్తాత్రేయుడి యొక్క భార్య పేరు అనఘాదేవండి. ఇలాంటి వీడియోల కోసం please like, share, subscribe. Thank you అండి. Thank you very much.